వేడుచు ఉన్నాం. మరి మా తన మా జీవితంలో మీరు చేసిన మేలును తలపోసుకొని అతన్ని మీకు అంగీకారమైన ఆరాధన మేము అర్పించుట కొరకే దేవా మీరే సహాయపడుచురమని నీ సన్నిధానములో తండ్రి మేము వేడుచు ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, ఈ సమయంలో మీ సన్నిధిని మిమ్మల్ని ప్రేమించి రాగలిగిన ప్రియులైన వారిని బట్టి వందనాలు. రావాల్సిన ప్రియులు కూడా సకాలములో వచ్చుట కొరకే సహాయపడమని మీ కృపగలిగిన దయగలిగిన హస్తములకు అప్పగించుకుంటూ నిలవనని నీ దాసుడను తండ్రి, బలహీనుడనయ్యా, మరి ఏ విధంగా మాట్లాడాలో తెలియని వాడను ప్రవ్వా, మీ ప్రజలకు అర్థమయ్యే రీతిలో బోధించుట కొరకే సహాయపడమని, నా నోటి మాటలు సంపూర్ణముగా ఖాళీపరచమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం చివరి భాగములో ఒక మాట ఉన్నది. నిరంతరము మీకు దేవుడైన యెహోవాను స్తుతించడని చెప్పి ఇలాగ స్తోత్రము చేసిరి, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామము సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన నామము అని తెలియపరుస్తూ ఉన్నాడు. అలాంటి నామము నిరంతరము కూడా ఏమి చేయబడాలంటే అది స్తుతించబడాలి. అందుకని దినాన మనమందరము కూడా చేరి రావటకే గల ఉద్దేశం ఏమిటంటే ఆయన నామాన్ని ఆరాధించుట కొరకై, ఆయన నామమును స్తుతించుట కొరకై దినమున నీవు నేను కూడా చేరి రాగలుగుతూ వచ్చా. అది ఎలాంటి నామం అని దేవుని వాక్యములో మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యానుసారంగా అందుకని ఇక్కడ అన్నాడు, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించినది. కాబట్టి ఈ దేవుని వాక్యాన్ని నీవు నేను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి ఒక మాట, కీర్తనల గ్రంథము ఎనభై మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనములో ఆయన చూడండి మాట, కీర్తనల గ్రంథము ఎనభై మూడు పద్దెనిమిది. అదేవా
భూమి వలెను గాలి ఒకటి.
ఎనభై మూడు పద్దెనిమిది, యెహోవాను నామము ధరించిన నీవు మాత్రమే సర్వలోకములో మహోన్నతుడు అని వారెరుగుదురుగాక. కాబట్టి ఈయన యెహోవా అనేటువంటి నామమును ధరింపజేశారు. ఈ దినాన ప్రభువును ఆరాధించడానికి గల కారణం ఏమిటంటే ఆయన యెహోవాను నామం ధరించుకోవటమే కాదు, ఆయనను మనకు ఆ నామాన్ని ధరింపజేశాడు. ఎందుకని గలతీ పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనములు అంటాడు, ఆ బాప్తిసములు మీరందరూ కూడా క్రీస్తును ధరించుకున్న వారే. కాబట్టి ఈ దినాన ప్రభువును మనందరము కూడా ధరించుకున్న వారమై ఆయన తన నామాన్ని మనకు ధరింపజేస్తూ వచ్చాడు. కాబట్టి దినాన ప్రభువుని ఆరాధించడానికి ఆయన నామములో ఉన్న గొప్పతనాన్ని నీవు నేను కూడా ఎరగగలిగితే, అందుకని ఒక మాట అంటాడు కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పదో వచనములో ఆయన నామం ఎలాంటిదంట చూడండి. కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పదో వచనము చూడండి.
దేవా, నీ నామము ఎంత గొప్పదో,
దేవా, నీ నామం ఎంత గొప్పదో
నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది.
అంత గొప్పది చాలు. కాబట్టి దేవుని యొక్క నామం ఎలాంటి నామం అంటే మొట్టమొదటిగా అంటాడు, దేవా నీ నామము ఎంత గొప్పదో. కాబట్టి దీని నా భూమి ఆశ ఆకాశములకు మించిన అది గొప్పదైన నామము. ఆ గొప్పదైన నామమును దేవుడు నీకు నాకు కూడా ధరింపు చేస్తూ వచ్చాడు. అంత మాత్రం కాకుండా నూట పదకొండవ కీర్తనలు ఇంకొక మాట అన్నాడు. ఆయన నామం ఎలాంటిదంటే చూడండి, నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనం ఇంకొక మాట అన్నాడు. నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనం.
ఆయన తన ప్రజలకు విమోచనము కలుగచేయువాడు. తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. ఆ, ఆయన నామము పరిశుద్ధమైనది.
ఆయన నామము పరిశుద్ధమైనది చాలు. కాబట్టి ఆయన నామం ఎలాంటిదంటే రెండోది మొట్టమొదటి గొప్పదైన నామము, రెండోది అంటాడు ఆయన నామము పరిశుద్ధమైన నామం. అందుకనే ప్రభు యేసుక్రీస్తు వారి గురించి యెషయా గ్రంథం ఆరో అధ్యాయములోను, ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయములోను దేవదూతలు దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము గాన ప్రతిగానముల చేత ఆయనను ఆరాధిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ఎలాంటి దేవుడు అంటే ప్రభు యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడైన దేవుడు. ఈ లోకములో భూమి మీద ఏ మానవుడు కూడా, ఏ వ్యక్తి కూడా ఈ విధముగా ప్రభు యేసుక్రీస్తు వంటి పరిశుద్ధి ఎవడు కూడా లేడు. అందుకని దినాన ఆయన ఎలాంటి దేవుడు అంటే పరిశుద్ధుడైన దేవుడు. అందుకని అందును బట్టి నీవు నేను కూడా దేవా పరిశుద్ధుడు అనే నీవు ఆ పరిశుద్ధమైనటువంటి స్థలములో వెలిచి నిత్యము కోటాను కోట్ల దేవదూతల చేత ఇరవై నాలుగు పెద్దల చేత కెరూబులు సెరాపుల మధ్య నిత్యము గాన ప్రతికారముల చేత కొనియాడబడుతున్న నీవు ఇది నా పాపాత్ముడనైన నా కొరకై నా నిమిత్తమై ఈ లోకములోనికి వచ్చి దేవా నన్ను కూడా పరిశుద్ధునిగా పరిశుద్ధురాలుగా తీర్చి ఇది నాను నీ సన్నిధుల్లో చేరి నిన్ను ఆరాధించేటువంటి గొప్ప ధన్యత ఆధిక్యతను నాకు అనుగ్రహించావు అని నీవు నేను కూడా ప్రభువుని ఆరాధించబద్దులు. రెండోదిగా ఆయన నామం ఎలాంటిదంటే పరిశుద్ధమైనటువంటి నా. మూడోదిగా అన్నాడు డెబ్బై రెండవ కీర్తన పంతొమ్మిదవ వచనములో ఆయన నామము మహిమ కలిగిన నామం అంట. చూడండి డెబ్బై రెండవ కీర్తన పంతొమ్మిదవ వచనం.
ఆయన మహిమగల నామము.
ఆయన మహిమ గల నామమును చాలు. కాబట్టి మూడోది అంటున్నాడు, ఆయన నామం ఎలాంటిదంట? మహిమ కలిగిన నామం. కాబట్టి ఆయన నామము మహిమ కలిగిన. ఆఖరిగా నాలుగోది అన్నాడు, ఎనిమిదో కీర్తన పదమూడవ వచనములో ఆయన నామము మహోన్నతమైనటువంటి నామము. కాబట్టి ఈ నామమును బట్టి దేవుడు మన జీవితంలో చేసినటువంటి కార్యములేమిటి? ఆయన నామము ద్వారా ఇది నాన్న ప్రభు యేసు క్రీస్తు నామమును బట్టి మనకు కలిగిన లాభము లేకపోతే ఆశీర్వాదం ఏమైనా ఉన్నదనంటే ఉన్నది. ఆయన నామము ద్వారా తప్ప ఏ నామము ద్వారా మనకు ఎలాంటి ఆశీర్వాదము లాభము లేదు, దొరకదు. ఈ వచనాలు జ్ఞాపకం చేసుకుంటే ఇవి ఇదంతా కూడా ప్రభు యేసు క్రీస్తు వారి నామము ద్వారానే తప్ప ఏ నామము ద్వారా మనకు కలగదు. మొట్టమొదటిగా ఆయన నామము ద్వారా మనకు కలిగిన ఆశీర్వాదం ఏమిటి? ఇరవై ఐదవ కీర్తన చూడండి. మొట్టమొదటిగా ఇరవై ఐదవ కీర్తన పదకొండవ వచనము చూడండి. యెహోవా,
పాపము బహు ఘోరమైనది.
నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించుము చా.
నీ నామమును బట్టి
కాబట్టి మొట్టమొదటిగా కీర్తనకారుడు సెలవిస్తున్న యెహోవా, నా పాపము బహు ఘోరమైనది, నీ నామమును బట్టి దానిని క్షమించుము. ప్రభు యేసు క్రీస్తు వారి నామమునందు ఆయన నామమున విశ్వసించుట ద్వారా మన జీవితంలో కలిగే మొట్టమొదటి లాభం ఏమైనా ఉన్నదన్నట్టు అందుకంటున్నాడు, నీవు దానిని క్షమించుము. ఇది నాన్న ప్రభు యేసు క్రీస్తు వారి నామమును ఆయన పేరట ఆయనను ఆరాధించడానికి గల ఉద్దేశం ఎందుకు ఆరాధించాలి? ప్రభు యేసు క్రీస్తు వారు ఎందుకు ఆరాధికుడు? ఆయన ఎందుకు ఆరాధించాలనేటువంటి ఒక ప్రశ్న ఈ లోకములో మనకు మెదులుతూ ఉంటే ప్రభు యేసు క్రీస్తు వారి నామమును బట్టి మనకేమి కలిగింది? క్షమాపణ. అందుకని అన్నాడు, నా పాపము బహుఘోరమైన పాపం. ఈ లోకములో ఏ వ్యక్తి కూడా క్షమించలేడు. మన పాపము క్షమించటమే వల్లపడదైతే అది బహుఘోరమైన పాపం. ఇది నాన్న భర్త కావచ్చు, భార్య కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఏ వ్యక్తి కూడా మరొక వ్యక్తిని క్షమించాలంటే అది వీలు పడుతుందంటే వీలు పడదు. ఈ దినాల్లో క్షమించేవారు అరుదైపోయారు. ఈ దినాల్లో క్షమాపణ హృదయం అనేటువంటిది లేదు. ఈ దినాలలో క్షమించేటువంటి అనుభవములు ఏ వ్యక్తి కూడా లేడు. అందుకని కానీ దేవాతి దేవుడైన ఆ ప్రభు ఈ దినాన పాపాత్ములమైన మన పాపములు క్షమించాడు. అందరు బట్టి ఆయన ఆరాధించాలి. అందుకని ప్రభు యేసు క్రీస్తు నామము తప్ప ఏ వ్యక్తికి కూడా పాప క్షమాపణ అనేది లేదు. అందుకని అంటాడు, మనం మన పాపము చేతను ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము చూడండి అన్నమాట. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కాబట్టి మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారు. పాపము అనేటువంటి దానికి బైబిల్ గ్రంథంలో దాదాపుగా పన్నెండు పర్యా పర్యాయ పదాలు ఉన్నాయి. వాటిలో మరొకటి ఏంటంటే పాపం ఒకటి, అపరాధం ఒకటి. అంత మాత్రమే కాకుండా నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో మరొక మాటను వ్యక్తపరుస్తూ పాపము, దోషము, అపరాధం అన్నాడు. ఈ మాటలన్నీ కూడా మనం తలపోసుకుంటూ పోతే, అందుకని కీర్తనకారుడు యాభై ఒకటవ కీర్తన మొదటి వచనము నుండి రెండు మూడు వచనాలలో అతిక్రమము, దోషము, పాపం అన్నాడు. అంటే మన యొక్క పాపం ఎలాంటిదంటే మన యొక్క దోషము, మన అతిక్రమము, మన అపరాధము, మనం ఏమాత్రము కూడా దానిని భరించలేనటువంటి శిక్షకు పాత్రలు. ఈ పాపాన్ని, అపరాధాన్ని, అతిక్రమమును, దోషమును శిక్ష ఎవరు భరించారంటే ప్రభు యేసుక్రీస్తు వారు. అందుకని అంటున్నాడు, మన పాపముల చేత అపరాధముల చేత మనము చచ్చిన వారం. ఏదైనా అనేకులు కూడా పాపములు భౌతికంగా బ్రతుకున్నాము, భౌతికంగా సహజీవనం చేస్తున్నాము అని అనుకుంటున్నారు. కానీ ఇది నా ప్రభు యేసుక్రీస్తు వారికి వెలుపట, రక్షణకు వెలుపట ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ఆత్మ జీవితం ఎలాగుందంటే చనిపోయిన స్థితి. ఒకవేళ ఈ లోకములో, అందుకని ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో అంటాడు, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రము ఉన్నది కానీ నీవు మృతుడవే. కాబట్టి దినాన ప్రభు యేసుక్రీస్తు వారిని ఆరాధించడానికి గల కారణం ఏమిటంటే, దేవా, ఒకప్పుడు నా జీవితంలో కూడా పాపములోనే ఉన్నా, ఒకప్పుడు నీ నామమునకు వెలుపట, నీ సన్నిధికి వెలుపట, నీ పరిశుద్ధమైన, గొప్పదైన, మహోన్నతమైన, ఉన్నతమైనటువంటి నామమునకు వెలుపట నా పాపము, ఆ పాపమునకు శిక్ష నాకు రావాల్సింది నిత్యమైన మరణము, అగ్నిగుండం. కానీ దేవా, అలాంటి అగ్నిగుండమునకు, అలాంటి నరకానికి నేను పోకూడదని దేవా, ఈ దినమున నీవు నన్ను ప్రేమించి నేను చనిపోవుట నీకు ఇష్టము లేక నా కొరకే సిలువలో నీవు మరణించావు. నీవు పొందిన దెబ్బలు, నీవు పొందిన మరణము ద్వారా ఇప్పుడు నన్ను బ్రతికించావు. నా పాపములను దేవా నీవు నన్ను క్షమించావు. కాబట్టి మొట్టమొదటిగా ప్రభు యేసు క్రీస్తు వారి నామమును బట్టి మనకు కలిగింది ఏమిటంటే పాపములకు క్షమాపణ. రెండవదిగా చూడండి, రెండవదిగా ప్రభు యేసు క్రీస్తు వారి నామమున కలిగినటువంటి ఆశీర్వాదము లేకపోతే లాభము. నూట ఆరవ కీర్తన చూడండి, నూట ఆరవ కీర్తన ఎనిమిదవ వచనము చూడండి.
ఆయనను తన మహాపరిక్రమములను ఆయనను తన మహాపరాక్రమము
ఉమ్. అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. కాబట్టి రెండోదిగా ప్రభు యేసు క్రీస్తు వారి నామమున కలిగినటువంటి లాభం ఏమైనా ఉన్నదంటే ఆయన నామమును బట్టి ఏముందంటే రక్షణ. కాబట్టి దేవుని రక్షించాడు. అందుకని అపోస్తల కార్యములు నాలుగో అధ్యాయం చూడండి అన్నమాట. ప్రభు యేసు క్రీస్తు వారి నామమున తప్ప మరి ఏ నామమున, చూడండి పన్నెండవ వచనం, నాలుగో అధ్యాయం అపోస్తల కార్యములు నాలుగు పన్నెండు. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుష్యులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. కాబట్టి లోకములో ప్రభు యేసు క్రీస్తు వారి నామమున తప్ప ఏ నామమున కూడా రక్షణ లేదు. ప్రభు యేసు క్రీస్తు వారి నామముననే భూలోకములున్న సమస్త జనులకు కూడా ఏముందంటే రక్షణ. ఆకాశము క్రింద వేయబడిన మనుషులు ఏర్పాటు చేసుకున్న మనుషులు ఏర్పరచుకున్నటువంటి ఏ నామమున కూడా రక్షణ లేదు. ఏ నామమున కూడా ఒక వ్యక్తికి రక్షణ అనేది దొరకదు. రక్షణ అనేది సంభవించాలనంటే ఏముందంటే ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క నామమే. అందుకని అంటాడు, ఏమంటాడంటే రోమపత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనములో రక్షించబడి దేని నుంచి తప్పించబడ్డామనంటే చూడండి రోమపత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనములో ఒక మాట అన్నాడు. చూడండి రోమపత్రిక ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం.
కాబట్టి ఆయన రక్తం వలన
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా
ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
చాలు. కాబట్టి ఎక్కడి నుంచి రక్షించినాడు? ఉగ్రత నుండి రక్షించాడు. ఒకప్పుడు మన జీవితంలో ఎలాంటిది అని అంటే మనం దేనికి పోతున్నాం? ఇప్పుడు ఉగ్రత ఉంది. ప్రభు యేసు క్రీస్తు వారికి వెలుపుతున్నప్పుడు, ఆయన ఆరాధనకి వెలుపుతున్నప్పుడు దేనికి పాత్రలం అంటే ఉగ్రత ఉంది. ఆ ఉగ్రతకు పాత్రలమైన మనము ఆ ఉగ్రత నుండి తప్పించబడాలంటే ప్రభు యేసు క్రీస్తు వారి నామం ఏమి చేసింది? రక్షించబడింది. అందుకని ఐగుప్తులో పదే పదే జ్ఞాపకం చేసుకుంటే ఐగుప్తులో బానిసత్వములు ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. వారికి విమోచన రక్షణ కలుగజేయుట కొరకే దేవుడే వారి మొర విన్నాడు. వారిని రక్షణలోనికి కనాను అనుభవంలోనికి నడిపించుట కొరకై దేవుడే పూనుకొని అంటున్నాడు. అక్కడ ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటే వారిని ఎర్ర సముద్రములో నుండి వారు నడిచిపోయారు. ఆ ఎర్ర సముద్రం ఈనాటికి కూడా ఆధారాలు కూడా ఉన్నాయి.
ఇశ్రాయేలు ప్రజలు ఏ విధముగా ఎర్ర సముద్రంలో నడిచారో, ఫరో యొక్క రథము, మనుషులు, గుర్రములు ఏ విధంగా మునిగిపోయాయో ఈనాటికి కూడా చరిత్ర ఆధారాలు, ఈనాటికి కూడా మనుషుల అడుగులు, గుర్రాల ఎముకలు, మరి రథ చక్రాలు ఈనాటికి కూడా ఆధారాలు ఉన్నాయి. అందుకని దినాన ఒకవేళ ప్రభు యేసుక్రీస్తు వారు ఆ కార్యం జరగకపోతే ఆ గుర్తులుండేవా? ఉండేవి కాదు. అందుకని ప్రభు యేసుక్రీస్తు వారు రక్షించుట కొరకే సమర్థుడాయనే. అందుకని ఈ దినాన అనేకులు కూడా ప్రభు యేసుక్రీస్తు వారిని అంగీకరించి ఆరాధించడానికి గల కారణం ఏమిటంటే, ఆయన తప్ప ఏ వ్యక్తి కూడా ఒక ఉగ్రత నుండి రక్షణ అనేది అనుగ్రహించలేడు. అందుకని ఈ దినాన ప్రభువును నీవు నేను ఆవిడ ఆరాధించడానికి గల రెండవ కారణము, దేవా ఒకప్పుడు నా జీవితంలో ఉగ్రత ఉంది, ఆ ఉగ్రతకు నేను పాత్రుడును పాత్రులను, కానీ ఆ ఉగ్రత నుండి నన్ను తప్పించుట కొరకే దేవా నీ నామమును తండ్రి, నీ నామమును బట్టి నన్ను రక్షించా. ఇది రెండవ. మూడవదిగా చూడండి, మూడవదిగా ఇదే కీర్తనల గ్రంథము ఆయన నామమును బట్టి మనకు కలిగిన లాభము లేకపోతే ఆశీర్వాదము ఏమిటి చూడండి. ఇదే కీర్తనల గ్రంథము ఇరవయవ కీర్తన, కీర్తనల గ్రంథం ఇరవయవ కీర్తన మొదటి వచనము చూడండి. ఇరవయవ కీర్తన మొదటి వచనం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కాబట్టి యాకోబు దేవుని నామం ఏమి చేస్తుందంటే ఇప్పుడు ఉద్ధరించేటువంటి నామం. నిజముగా యాకోబును దేవుడు ఉద్ధరించినాడు. యాకోబు పక్షమున దేవుడే పోరాడినాడు. యాకోబుకు ముందు దేవుడిని నడిచినాడు. యాకోబు జీవితము దేవుడు ఉద్ధరించినాడు కాబట్టి మార్చబడింది. అందుకని యాకోబు దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు. యాకోబును ఉద్ధరించిన దేవుడు ఇది నాన్న నేను నా జీవితాల్లో కూడా ఎలాంటి పరిస్థితులైనా దేవుడు మన ముందు వ్యాజ్యమాడుట కొరకై సమర్థుడు. అందుకని యాకోబు యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే యాకోబు యాకోబుని దేవుడు ఉద్ధరించినాడు. అందుకని యాకోబు యొక్క జీవితాన్ని దేవుడు మార్చుట కొరకై పూనుకున్నాడు. యాకోబు దేవుడు అతన్ని ఉద్ధరించినాడు. అతని యొక్క జీవితమే మార్చబడింది. నిర్గ ఆది కాండము ముప్పై రెండో అధ్యాయములో మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే యాకోబు తన యొక్క జీవితములో మార్చబడిన అనుభవం అనగా యాకోబు అనగా మోసగాడు, మోసకరమైన స్థితి నుంచి ఎలాంటి స్థితిలోనికి ఇశ్రాయేలు. దాదాపుగా ఇశ్రాయేలు అనేటువంటి పదము బైబిల్ గ్రంథములో రెండు వేల ఎనిమిది వందల సార్లు వ్రాయబడుతూ వచ్చింది. ఇకే పేరు కూడా అన్నిసార్లు వ్రాయబడల.
ఎందుకనంటే ప్రభు యేసు క్రీస్తు వారు ఆ విధంగా యాకోబును ఉద్ధరించినాడు. యాకోబు నిజాయితీగా ఒప్పుకున్నాడు. అందుకనే దేవుడు వచ్చి అంటాడు, దేవుడు నీ పేరేమనగా దేవా నా పేరు యాకోబు, ఇక ఇక నీ పేరు యాకోబు కాదు కానీ ఇశ్రాయేలు. ఒకప్పుడు మోసగాడివే, కానీ ఇది నీ మోసకరమైన స్థితి నుండి దేవుడు నిన్ను విడిపించి ఏమి చేస్తున్నాడో ఉద్ధరిస్తాడు. అందుకని యాకోబు జీవితం ఆనాటి నుండి కూడా ఒక మార్పు చెందటము, ఇకెక్కడ కూడా వెనుదిరిగి పడిపోయిన అనుభవం లేదు. ఇస్సాకు ఆశీర్వదించాడు. అందుకని అంటాడు, దేవా నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను ఇక్కడి నుంచి నిన్ను వదిలిపెట్టను. కాబట్టి ఆశీర్వాదం అనేది మన జీవితంలో యాకోబుని ఇస్సాకు ఆశీర్వదించాడు భౌతికంగా, కానీ యాకోబు ఎలాంటి ఆశీర్వాదము? ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము కావాలి ప్రభు అని కోరుకున్నాడు. అందుకనే తన జీవితము, తన పేరు, తన నడక, తన ప్రవర్తన, తన ఆలోచన, తన వైఖరి, తన జీవిత విధానము సమస్తము కూడా దేవుడు మార్చివేశాడు. యాకోబు మోసకరమైన స్థితి నుండి దినాన దేవుడు ఇశ్రాయేలుగా మార్చి యాకోబును దేవుడు ఉద్ధరించాడు. ఇది నాన్న ప్రభు యేసుక్రీస్తు వారి నామము ఈ లోకములో ఏ వ్యక్తి అయితే మోసకరమైన స్థితిలో ఉన్నా, ఏ వ్యక్తి అయినా పాపకరమైన స్థితిలో ఉన్నా, ఏ వ్యక్తి అయినా తను తాలుకోలేని స్థితిలో ఉన్నా ప్రభు యేసుక్రీస్తు వారి నామము ఆ వ్యక్తిని ఏమి చేస్తుంది? ఉద్ధరిస్తుంది. ఇది నాన్న ప్రభువుని ఆరాధించాలి. దేవా, ఇది నాన్న నీ నామమును బట్టి దేవా నీవు నన్ను ఏమి చేశావు? నన్ను ఉద్ధరించావు. ఒకప్పుడు నేను కూడా మోసకరమైన స్థితిలోనే ఉన్నా. ఒక ఒకప్పుడు నా ప్రవర్తన, ఆలోచన, నా మాట, నా తలంపు, నా తీరు, నా వైఖరి సమస్తము కూడా మోసకరమైనదే. కానీ నీ నామమును బట్టి దేవా, నీవిచ్చిన ఆధిక్యతను బట్టి నా మనసు మార్చినావు, నా ఆలోచన విధానమును మార్చినావు, నా ప్రవర్తన మార్చినావు. ఇది నన్ను పరిశుద్ధుడైన దేవుని నేను కూడా పరిశుద్ధమైన సమాజములో, పరిశుద్ధమైన ప్రజల మధ్య నేను కూడా పరిశుద్ధుడనై, సజీవుడనై, సజీవురాలనే దేవా నిన్ను ఆరాధించేటువంటి అనుభవం నాకు అనుగ్రహించావు. ఎందుకంటే ఇది నన్ను నా మనసు మార్చబడింది. అనేకులు కూడా నిన్ను ఆరాధించలేకపోతున్నారు, పేరుగాంచిన వారు ఉన్నారు. కానీ అలాంటి వ్యక్తులకు లేని ఆధిక్యత దేవా, మోసకరమైన జీవితం నుండి నన్ను విడిపించేవయ్యా నువ్వు. ఈ దినమున నీవు నేను కూడా ప్రభువుని ఆరాధించాలి. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు వారి నామం అందుకని అన్నాడు ఇరవై ఒకటవ కీర్తనలో, ప్రభు యేసుక్రీ ఆయన నామం ఏమి చేస్తుందంట? ఆ నామము నిన్ను, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కాబట్టి మూడవదిగా ఆయన నామము మనలను ఉద్ధరించేది. ఎలాంటి పరిస్థితులైనా మన పక్షాన దేవుడే వాద్యమాడతాడు.
దేవుడే మన పక్షాన పోరాడతాడు. కాబట్టి అలాంటి దేవుణ్ణి నీవు నేను కూడా ఆరాధించాలి. మూడవదిగా, మొట్టమొదటిగా ఆయన నామమును బట్టి పాపముల క్షమాపణ, రెండవదిగా ఆయన నామమును బట్టి రక్షణ, మూడవదిగా ఆయన నామమును బట్టి దేవుడు మనలను ఉద్ధరించినాడు. నాలుగవదిగా చూడండి, ఇదే కీర్తనల గ్రంథము, ఇదే కీర్తనల గ్రంథము నలభై నాలుగవ కీర్తన చూడండి. ఇదే కీర్తనల గ్రంథము నలభై నాలుగవ కీర్తన ఐదవ వచనము చూడండి.
నీ వలన మా విరోధులను అణిచివేయు, నీ నామము మా మీద
నీ వలన మా విరోధులను అణిచివేయుదుము, నీ నామము వలననే మా మీదకు లేచి వారిని మేము త్రొక్కివేదము.
మేము
చాలు. కాబట్టి ఇక్కడ అన్నాడు, నీ నామము వలననే మా మీదకు లేచి వారిని మేము త్రొక్కివేదము. కాబట్టి ఎవరినంటే కీర్తనకారుడు అంటున్నాడు, ఇక్కడ రాస్తూ కోరాహ కుమారులు కీర్తిస్తూ అంటున్నారు, దేవా మాకు విరోధులను అణిచివేయదుము, నీ నామము వలన ఏముందంట వారిని త్రొక్కివేయదుము. అందుకని దేవుని వాక్యములో సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చిత్తక త్రొక్కించును. అనగా జయవంతమైన జీవితం, శత్రువుని కూడా అణగద్రొక్కేటువంటి అనుభవములో దేవుడు నిన్ను నన్ను కూడా ఉంచినాడు. అనగా విజయలం విజయోత్సాహముతో. అందుకని చూడండి ఒక మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఏడు వచనము చూడండి. మొదటి కొరింథీ పదిహేను యాభై ఏడు. అయినను మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి ఇక్కడ దేవుడు జయము అనుగ్రహించినాడు. అపవాది యొక్క క్రియలు లేకపోతే అపవాది అనుభవముల నుండి నీవు నేను కూడా చిక్కబడిన స్థితిలో ఉన్న మనకు దేవుడు ఏమి చేసినాడు? జయం. ఎందుకంటే దేవుడే సాతానుని తన క్రియలను శీఘ్రముగా తన మన కాళ్ళ క్రింద చిత్తక దొరికించాడు. కాబట్టి కోరా కుమారుల కీర్తన కూడా అదే, దేవా నీ నామమును బట్టి మాకు విరోధులను మా కాళ్ళ క్రింద త్రొక్కించుము. కాబట్టి ఈ దినాన ప్రభువును ఆరాధించడానికి గల కారణం ఏమిటంటే మన శత్రువులను దేవుడు ఏమి చేస్తాడు? అణచివేసి మనకేమనుగ్రహించినాడు? విజయం. ఒకప్పుడు విజయము లేదు, ఒకప్పుడు పాపం మీద విజయము లేదు. అందుకని అంటాడు మొదటి కొరింథీ పత్రిక పదిహేను పదహారు పదిహేడులో, ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ పాపమా నీ విజయం ఎక్కడ, మరణపు ముళ్ళును దేవుడు గెలిచి విజయుడైనా.
కాబట్టి నేను నా జీవితంలో మరణఛాయలో కొట్టుమిట్టాడుతూ విజయము లేక శత్రుని యొక్క ఉరిలో చిక్కిపోయి నలిగిపోతే, సొమ్మసిల్లిపోతే, నీరసిల్లిపోతూ విజయము లేక మన జీవితంలో మనకెవరు సహాయం చేయగలరు, ఎవరు విజయం అనుగ్రహించగలనేటువంటి స్థితిలో ఉన్న మనకు దేవుడి దినాన శత్రువుపై విజయం అనుగ్రహించినాడు, శత్రు యొక్క క్రియలపై విజయం అనుగ్రహించినాడు. కాబట్టి దినాన ఆ దేవుని నీవు నేను కూడా ఆరాధించాలి. ఆఖరిగా ఐదవదిగా తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం. ఆఖరిగా ఐదవదిగా ప్రభు యేసుక్రీస్తు వారి నామమును బట్టి కలిగినటువంటి ఆశీర్వాదము తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనము చూడండి.
అతడు నిన్ను ప్రేమించుచున్నాడు.
ఉమ్. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతను తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనక నేను అతనిని ఘనపరచెదను.
నేను నేను
కాబట్టి ఆఖరిగా ఐదవది అంటున్నాడు, అతడు నా నామము నెరిగిన వాడు గనక నేను అతను ఏమి చేస్తాను, ఘనపరిచేదేవు. కాబట్టి దినాన దేవుడు మనకు ఎలాంటి దేవుడే అంటే దేవుడు మనలను ఘనపరిచేదేవుడు. అందుకని ఒకప్పుడు ఒకవేళ ఈ లోకములో మనం ఎన్నికలేని వారం అవ్వచ్చు, ఈ లోకములో ఒకవేళ మనకు లెక్క లేకపోవచ్చు, ఈ లోకములో మనల్ని అందరూ కూడా హేళన చేయొచ్చు, ఈ లోకములో మనల్ని అందరూ కూడా ఎగతాళి చేయొచ్చు ఈ లోకములో. కానీ దేవుని దృష్టిలో మనమందరం ఇక్కడ ఏమైపోయాం ఇప్పుడు? అతడు నా నామమును ఎరిగినవాడు గనక నేను అతనిని ఘనపరిచేదను. కాబట్టి దేవుని దృష్టిలో మనమందరం కూడా ఇప్పుడు ఘనమైన వారు, దేవుని చేత ఘనపరచబడిన వారు. ఈ లోకములో ఒక వ్యక్తి చేత ఘనపరచబడితే ఎంతో ఆనందంతో ఉండే మనము ఈ లోకములో ఉన్నటువంటి ప్రధానుల కంటే, అధికారుల కంటే ఉన్నతమైన వాడు ఆ దేవుడే నిన్ను నన్ను కూడా ఘనపరిచే అనుభవంలో ఉంటే ఇంకెంతకంటే ఆశీర్వాదం మన జీవితంలో ఇంకేమైనా ఉన్నదనంటే అంతకు మించిన ఆశీర్వాదం ఇంకేమీ లేదు. దేవా, ఒకప్పుడు నా జీవితంలో లెక్కలేని వారమే, నిజమే. ఒకప్పుడు మన జీవితంలో ఏ యోగ్యత లేవు, ఈనాటికి కూడా ఒక ఒకవేళ మనం గుర్తించకపోవచ్చు, ఈనాటికి కూడా మనము ఎవరికి తెలియకపోవచ్చు, ఎవరికి లెక్కలో లేకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో నీవు నేను కూడా ఘనమైన వారం. దేవుడు నిన్ను నన్ను కూడా ఘనపరిచాడు. ఎందుకయ్యా? తన నామమును బట్టి. ఇట్ట ఐదంతల ఆశీర్వాదాలు దేవుడు తన నామమును బట్టి మనకు మొట్టమొదటిగా పాపముల క్షమాపణ, రెండోదిగా దేవుడు తన యొక్క నామమును బట్టి మనకు రక్షణ అనుగ్రహించినాడు, మూడోదిగా తన నామమును బట్టి దేవుడు మనలను ఉద్ధరించాడు. యాకోబు వలె, యాకోబు జీవితం వలె దేవుడే మన పక్షాన ఉండి మనతో ఉండి దేవుడు మనకు ముందుగా ఉండి మనకు ఉద్ధరించినాడు. నాలుగోదిగా దేవుని నామమును బట్టి విజయం, పాపముపై, ఆ మరణంపై, ఆ శత్రువుపై, శత్రు యొక్క కార్యాలపై దేవుడు మనకు విజయం అనుగ్రహించినాడు. ఆఖరికి ఐదోదిగా ఆయన నామమును బట్టి దినాన నీవు నేను కూడా ఘనపరచబడినాం. ఈ లోకములో ఎన్నికలేకపోవచ్చు, తృణీకరించకపోవచ్చు, జ్ఞానహీనులు అనుకోవచ్చు, వెర్రివారి వలె కనపడవచ్చు ఈ లోకములో. కానీ దేవుని దృష్టిలో మనమందరము కూడా ఘనపరచబడిన వారు. దేవిట్టైదంతల ఆశీర్వాదాలు నాకు అనుగ్రహించినందుకై నీకేమర్పించగలనయ్యా అని నీవు నేను కూడా ప్రభువుని ఆరాధించబద్దులం. అట్టి అనుభవములో నీవు నేను కూడా ఆరాధించినట్లుగా ప్రభు మనకి సహాయం చేయనుగాక. మనం ఆరాధనలోనికి ప్రవేశిస్తాము. ఆరాధించండి. చేయండి, ఆరాధించండి.